నేను మీ ఎస్కే ఉస్మాన్, ఆయుర్వేద వైద్యుణ్ణి. మేము వైద్యం తెలంగాణ అనువంశిక వైద్య ప్రకారం చేస్తాం. చూడండి, ఈరోజు నొప్పుల నూనె అనేది తయారు చేస్తున్నాం. అయితే ఈ ఈ నూనె మేము తయారు చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే, పూర్వకాలంలో ఋషులు, మహర్షులు, పెద్ద గొప్ప వైద్యులు ఎలాగైతే తయారు చేసేవారో ఆ పద్ధతిలో తయారు చేస్తాం. ఈ రోజుల్లో మొత్తం ప్రాసెస్ కర్మాగారాల్లో తయారైన నూనె వాళ్ళు వాడుతున్నారు. ఇది అలా కాదు. ఈ నూనె యొక్క మహత్యం, గొప్పతనం ఏమిటంటే, నొప్పులు, మోకాలు నొప్పులు, నడుము నొప్పి, మళ్ళీ ఇక్కడ మెరుసులు పట్టుకుంటాయి కొందరికి, వీపులో పట్టుకుంటుంది. మహత్యం ఏమిటంటే కొందరికి మెరు మెరుసులు పట్టుకుంటాయి, వీపు పట్టుకుంటుంది, నడుములో పట్టుకుంటుంది. వాళ్ళకి ఇలా తిరగరాదు, అలా తిరగరాదు, కూర్చోవాలన్నా పడుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. ఈ నూనెతో మర్దన చేస్తే కేవలం మూడు నుండి ఐదు నిమిషాల్లో మాత్రమే విచ్చుకుంటుంది నూనె. చాలామంది మోకాళ్ళ నొప్పు, నడుము నొప్పులతో బాధపడుతున్నారు. ఇప్పుడు డాక్టర్ల దగ్గర పోతే గ్యాప్ వస్తున్నది, అది ఇది అని అంటారు. ఎందుకంటే గ్యాప్ అంటే ఆ గ్యాప్ వచ్చుద్ది. ఎలా అంటే అక్కడ చెడు వాయువు ఏర్పడి అక్కడ గ్యాప్ వచ్చి ఆ నొప్పి వస్తుంది. అయితే ఈ నూనె యొక్క మహత్యం ఏంటంటే అక్కడ మర్దనం చే చేయడం వలన ఆ నూ ఆ వాయువు, చెడు వాయువు అనేది ఆవిరై వెళ్ళిపోయి ఆవిరై వెళ్ళిపోయి అప్పుడు నొప్పి అనేది పోతుంది. ఈ నరాల వాతం, నరాలు వీకు ఉండడం, నరాలు వంక రావడం, ఈ ఇలాంటివి ఉంటే కూడా వెంటనే ఐదు నిమిషాల్లో ఆ నరాలు చక్కగా అయిపోతాయి, నొప్పి అనేది వెళ్ళిపోద్ది. అయితే ఎవరైనా నా దగ్గరికి వచ్చి మర్దన చేసుకుని నిదర్శనం కూడా చూసుకోవచ్చు. అలా చెప్పడం కాదు, నేను మర్దన చేస్తా, మూడు నిమిషాల్లో మీకు నొప్పి తగ్గకపోతే చూడండి, నిదర్శనం మీరు చూసుకోండి. నొప్పి మూడంటే మూడు నిమిషాల్లో తగ్గిపోద్ది.
ఈ పట్లు ఉంటే పట్టు ఎవరికైతే తిరగరాదో మెరుసులు వెంటనే మూడు నిమిషాల్లో విచ్చుకు విచ్చుకుంటుంది. ఆ తర్వాత డైలీ ప్రొద్దున సాయంత్రం మర్దన చేసుకుంటూ ఉంటే పాత నొప్పులు కొన్ని రోజుల్లో, వారం రోజుల్లో అన్ని నొప్పులు తగ్గిపోతాయి. మాది ఎంఎస్సి ఫారం, ఎడపల్లి మండల్, బోధన్ తాలూకా, నిజామాబాద్ జిల్లా. నా దగ్గరికి వస్తే నేను మర్దన చేస్తా, నూనె కూడా ఇస్తా మీకు. నా దగ్గర వచ్చి నూనె తీసుకొని పోవచ్చు. ఆ నంబర్ ఉంటుంది స్క్రీన్పై, ఆ నంబర్ చూసుకొని నాకు కాల్ చేయొచ్చు. నూనె కూడా మీకు ఇస్తాను. మీరు డైలీ ప్రొద్దున సాయంత్రం మర్దన చేసుకుంటే నొప్పులన్నీ మటుమాయమైపోతాయి. మీరు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. అయితే ఈ నొప్పుల నూనె అనేది ముఖ్యంగా పాత నొప్పులు, చాలామందికి నొప్పులతో బాధపడుతూ ఉంటారు. పాత నొప్పులు, నరాలు పట్లు, నరాలు పట్టుకోవడం, కాళ్ళు చేతులు బెనకడం, ఇలాంటివి ఉంటే వెంటనే దీంతో ఉపశమనం, దీన్ని మర్దన చేస్తూ మర్దన చేస్తాం. మర్దన చేసుకోవాలి. మీరు కూడా మేము నూనె ఇస్తాం కాబట్టి మీకు తీసుకొని పోయి మర్దన చేసుకోవాలి. అన్ని నొప్పులు పోతాయి. మళ్ళీ నొప్పులు కూడా మూడు మూడు నిమిషాలు మాత్రమే నొప్పి వెళ్ళిపోతుంది. మీరు కంటిన్యూగా ఇంటి దగ్గర ఈ నూనె మర్దన చేసుకుంటూ ఉంటే నొప్పులన్నీ తగ్గిపోయి మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు. అయితే నా పేరు ఎస్కే ఉస్మాన్, ఎంఎస్సి ఫారం, ఎడపల్లి మండల్, బోధన్ తాలూకా, నిజామాబాద్ జిల్లా. ఈ క్రింద స్క్రీన్ పై ఉన్న నా నంబర్కు ఫోన్ చేస్తే నా నేను మీకు ఎక్కడికైనా మీరు దూరం నుండి కాల్ చేసినా కూడా నేను మీకు కొరియర్లో పంపించగలను. దగ్గర వాళ్ళు అయితే నా దగ్గర వచ్చి తీసుకొని పోగలరు. వాళ్ళు నా దగ్గర వచ్చి తీసుకొని పోవచ్చు. తీసుకొని పోయి మీరు వాడుకుంటూ ఉంటే ఈ నొప్పుల నుండి నొప్పులు నొప్పులు ఉన్న నడి వయస్కులు కానీ పెద్ద మనుషులు కానీ చాలా బాధపడుతూ ఉంటారు. పాపం మెట్లు ఎక్కలేరు, దిగలేరు. అలాంటి వాళ్ళు ఈ ఈ నూనె వాడితే వెంటనే వాళ్ళకు ఉప ఉపశమనం కలుగుతుంది.